అందరికీ ఆత్మవందనండి. పితామహ బ్రహ్మర్షి పత్రీజీ గారికి కోటి కోటి వందనాలు. మనందరినీ ఒక దగ్గర చేర్చినందుకు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టుకుందాం. అయితే చెప్పుకోవడానికి చాలా సీక్రెట్స్ ఉన్నాయి my dear friends. ఉత్తర భారతదేశంలో అంటే నార్త్ ఇండియాలో చాలా అద్భుతంగా సంవత్సరం మొత్తం వర్క్ చేసి పుట్టింటికి రావడానికి డిసెంబర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. Thank you. ఒక పుట్టింటికి welcome చెప్పినట్లు నన్ను ఒక్కదాన్నే కాదు, నార్త్ ఇండియన్స్ అందరినీ కూడా అలా welcome చెప్పారు. మొత్తం ట్రస్ట్ మెంబర్స్తో సహా మొత్తం దక్షిణ భారతదేశంలో ఉన్న తెలుగు పిరమిడ్ మాస్టర్స్ అందరికీ thank you, thank you, thank you. అయితే ఇది పత్రి సార్ దేనికి పేరు ఇచ్చినా కూడా కారణం లేకుండా ఇవ్వరు. అందరేదో పేరు ఇచ్చారు కదా కైలాష్పురి అనుకోవచ్చు my dear friends. అసలు సీక్రెట్లు చూడాలంటే చర్మచక్షు ద్వారా కుదరదు, దివ్యచక్షు ద్వారా అర్థమవుతుంది ఇక్కడ ఏం జరుగుతుంది అని. ఇక్కడికి రాంగ్లోనే మన ఎనర్జీ, ఇప్పుడు మనం ఇక్కడే ఉండిపోతున్నాం కాబట్టి మనకి ఈ ఎనర్జీలో అసలు ఏం జరుగుతుంది మనకు అర్థం కావట్లేదు. బయట ఎనర్జీకి మన కైలాష్పురి ఎనర్జీకి డిఫరెన్స్ తెలుస్తుందా లేదా? శక్తి స్థల్ దగ్గర ఎంతమంది ధ్యానం చేశారు my dear friends? మీలో ఎంతమందికి అక్కడికి ఎంటర్ అవ్వగానే మైండ్ జీరో అవ్వడం ఫీల్ అయ్యారు? ఆ శూన్య స్థితి అనేది అక్కడ ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. దానికి సీక్రెట్స్ ఏంటి అని నేను నిన్న నైట్ 2 అవర్స్ కూర్చొని చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది my dear friends. మూల చైతన్యంలో ఉన్న శూన్యత అక్కడ ఏర్పడి ఉన్నది my dear friends. అక్కడ out of space, out of time zone ఏర్పడి ఉన్నది. ఇవన్నీ మనము ఒక రీసెర్చ్ మైండ్తో స్పిరిచువల్ సైంటిస్ట్గా అలా కూర్చుని అసలు ఏం జరుగుతుంది అని ఎరుకుతో చూసినప్పుడే అర్థమవుతుంది. ఎందుకు పితామహ ఇక్కడ కైలాష్పురి అని పేరు పెట్టారు? ప్రపంచమంతా కదిలి ఇక్కడికే వస్తుంది my dear friends. ఒక ఉత్తర భారతదేశమే కాదు, ఈ హైదరాబాద్, ఈ కైలాష్పురికి ప్రపంచమంతా తిరిగి రావాల్సిన సమయం ఆసన్నమైనది. దానికి ప్రూఫ్ మనం వరల్డ్ మెడిటేషన్ డే 21st మొన్న సెలబ్రేట్ చేసుకున్నాం ఆల్రెడీ. ఇప్పుడు ప్రపంచం చెప్తుంది 21st day meditation day అని. మనం చాలా కొన్ని సంవత్సరాలుగా ఆల్రెడీ స్టార్ట్ చేశాము. ఇదే విషయం మనకి వచ్చిన గురువులు చెప్తున్నారు, అవునా కాదా?
అందరూ ఒప్పుకుంటున్నారు, ఒప్పుకుంటారు, అందరూ వస్తారు ఇక్కడికి. ప్రపంచమంతా ఆధ్యాత్మిక సంస్థలన్నీ రావాల్సిన ప్లేస్ ఇదే. దీన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మనందరికీ ఉన్నది. ఆ అదృష్టం మనందరికీ కలిగిందని చెప్పుకోవచ్చు. సో ఈ కైలాష్పురి మనది. ఈ కైలాష్పురిలో జరుగుతున్న సీక్రెట్స్ అన్నిటికీ సాక్షులం మనము. ఇక్కడ జరుగుతున్న ప్రతి ఒక్క పనికి, ప్రతి ఒక్క ఏర్పాటుకి వెనక ఎంతో కృషి ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు మాస్టర్స్ అందరు ఎంతో పరిగెట్టి ఎంతో కీన్ అబ్జర్వేషన్ చేస్తే అవుతుంది. సో శక్తిస్థల్ అనేది స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ అని ఒక అద్భుతమైన పేరు ఇచ్చారు మన మాస్టర్స్ ఆల్రెడీ. ప్రపంచ దేశాల వరకు వెళ్తుంది my dear friends. ప్రపంచ దేశాలన్నింటిలో, అన్ని పార్లమెంట్లో ఇండియా గురించి తెలిసింది. ఆ ఇండియాలో కైలాష్పురి గురించి కూడా తెలుస్తుంది నెమ్మది నెమ్మదిగా. చాలా తక్కువ సమయంలోనే, 5 సంవత్సరాల్లోనే చాలా చేంజెస్ రాబోతున్నాయి. సో 2025లో మన శక్తి స్థల్ని మనము ఏర్పాటు చేసుకొని సిద్ధంగా ఉందాము. అందరి కోసం ఉందామా వద్దా? దేశ విదేశాలన్నీ రాబోతున్నాయి మన దగ్గరికి. మనం అన్నింటినీ సిద్ధం చేసి ఉంచుదామా వద్దా? Yes or no? Yes. మనందరం కలిసి చేస్తే ఏ పనన్నా అయిపోతుంది. అందరం కలిసి చేద్దాం my dear friends. Thank you very much. Love you all.